Welcome to Channel 5 News.
కావలి బైక్ మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెన్షనర్స్ భవనంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కావలి బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ చక్రపాణి, ఆంధ్రప్రదేశ్ బైక్ మెకానిక్ అధ్యక్షులు దాయినేని ధర్మ, రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ బద్రుద్దీన్, నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ నజీం భాయ్, ఉలవపాడు అధ్యక్షులు శివారెడ్డి, ఒంగోలు నుండి మక్బుల్ పాల్గొన్నారు. చాలా కాలం తర్వాత కావలిలో బైక్ మెకానిక్లు ఇలా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం ఆనందించదగ్గ విషయమని, కావలిలోని బైక్ మెకానిక్లు అందరూ ఐడి కార్డులు తీసుకోవాలని, ఒకరిపై ఒకరికి విభేదాలు పెట్టుకోకుండా అందరూ కలిసి మెలసి పనిచేసుకొని యూనియన్కు మంచి పేరు తీసుకొని రావాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బైక్ మెకానిక్ రషీద్ భాయ్ మరియు పట్టణ బైక్ మెకానిక్లు పాల్గొన్నారు.
మీ అసోసియేషన్ మీరు డెవలప్ చేసుకుని మీ ఖజానా మీ జేబులో ఉంచుకుని అంతా కూడా మంచిగా నడవాలని చెప్పి ఇంత క్లియర్గా చెప్పాను. ఎవరి మీద నాకు వ్యతిరేకత లేదు, ఎవరి మీద నాకేం చేయలేదు. ఇవాళ నేను ఆన్లైన్లో నా దీని ద్వారా యాప్ ద్వారా నేను 200 రూపాయలు తీసుకునేదానికి నాకు రికగ్నిషన్. మీరు కావాలంటే చూసుకోండి, ఇదిగో నా ఫోన్లో ఉంటుంది, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను దీనికి బాధ్యతగా వ్యవహరించి ప్రతి కూడా మీకు చెప్తాను. ఇదిగోండి నా యాప్లోనే ఉంటుంది. ఇదిగోండి స్టేట్ అసోసియేషన్ది, దీనికి ఎవరెవరు ఉన్నారు ఈ స్టేట్లో, ఏంటి రోజు ఏం జరుగుతుంది అనేది కూడా వార్తలు కూడా వస్తాయి ఇందులో. ఈ యాప్ అంతా హైదరాబాద్లో డెవలప్ చేయించాను సార్. డెవలప్ చేసి ఇందులోనే మీకు ఏది కావాలన్నా కానీ ఐడి కార్డు రూపంలో సారు ప్రముఖ లాయర్ కాబట్టి సార్ కూడా అర్థమైంది కాబట్టి సార్ చూడండి స్టేట్ బాడీ ఏ విధంగా ఉందో, ఏ విధంగా ఒక యంత్రాలు అవుతుంది అన్నీ కూడా గమనించాలి. ఏదో వచ్చి వేగంగా మాట్లాడి వేగంగా ఏం చేయడం కాదు. నేను ఒకటే కోరుకునేది, మీరంతా కలిసిమెలిసి ఉండండి. మీకేం కావాలో మేము చేసి పెడతాం. బేసిక్ ట్రైనింగ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా మెడికల్ క్యాంప్ కావచ్చు, ఏదైనా సరే మేము చేసి పెడతాం. అట్లా మీకు ఏది కావాలి, ట్రైనింగ్ కావాలి మీకు ఇచ్చే బాధ్యత, ఇంకోటి కావాలి, పెట్టించిన ప్రభుత్వం మీకోసం పోరాడుతున్నాం, పోరాడి మన హక్కులు సాధించుకునే పోరాడుతున్నాం. ఇంకేం చేయాలి? మీ దగ్గర పావలా కూడా తీసుకునే పనే లేదు. మీరందరూ బాగుండాలి. ఐక్యతగా ఉండి వస్తే నేను ఏ పని చేస్తాను. ఇండివిజువల్గా వచ్చి నాకు చేయండి అది చేయండి అంటే నేనేం చేయలేదు. ఎందుకంటే ఒక సిస్టమ్కి వెళ్ళాలి కదా. అందుకని ఇప్పుడు మన సోదరుడు కాబట్టి 50 మంది వచ్చారు, ఆ రోజు 15 మంది చేసాం హ్యాపీ. ఈ రోజు కూడా నేను చాలా మంచిగా చెప్పుకుంటా. ఆ రోజు ఏముంది లోపల ఆ మెకానిక్ తీసుకుంటాడని మన లైఫ్ తీసుకుంటే ఆ రోజు మనం పాపం అట్లా అట్లా మనం అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఏం దీంట్లో పోయేదే లేదు. ఏదో సామెత పడుతుంది, పోరాడితే పోయేది అంటే పాలసీ. అందరం కలిసిమెలిసి ఉన్నాం, దానికి మించి ఏం లేదు. అన్నయ్య కూడా చెప్పాడు, ఎంత గొప్పగా చెప్పాడు. ఆయనకు వచ్చేది ఏముంది, నేను హీరో హోండా సర్వీస్ని 99 నుంచి షోరూంలో చేశా, గుంటూరులో చేశా, విజయవాడలో చేశా, ఒంగోలు చేసి తొంభై 3లో షాప్ పెట్టాను. ఇవాళ నా దగ్గర చేర్చుకున్న పిల్లలు అక్కడక్కడ చేస్తుంటారు. వాళ్ళు కూడా పిలిచి ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే నా షాప్లో ఎక్కడ అనుకున్నాడు తెలియకపోతే వాడికి ఫోన్ చేసి పిలిపించి ఇద్దరు చేయమని చెప్తాను. నేనుంటే నేను కూడా చూస్తా కూర్చొని, నేను అందుబాటులో ఉంది. తప్పే ఉంది, ఒకసారి చూస్తే రెండోసారి వాళ్ళిద్దరు లేకపోతే నేను చేస్తాను. దాంట్లో ఏం మొహమాటం ఏం లేదు. ఇప్పుడు కొంతమంది హాస్పిటల్స్ ఉంటాయి, మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెడతారు. పెద్ద పెద్ద హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ వేరే హాస్పిటల్ ఉంటే వీళ్ళు ఆపరేషన్ చేసినప్పుడు వాళ్ళ సహాయం కూడా పిలిచి చేయించారు, ఇద్దరు కలిసి చేస్తారు. అట్లా మనం కూడా కలిసిమెలిసి ఉండాలి. నేను ఎంతో మంది నాకు అందరితో పరిచయం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ మీరు బాగా నడుపుకోండి. అదే 10,000 నేను మీకు కావాల్సిన ప్రత్యేకంగా నెక్స్ట్ మీటింగ్కి నాకు బ్రహ్మాండం కనపడేలా చేసుకుని నా పరంగా స్టేట్ పరంగా మీకు ఏదైనా చేసి పెడతా, ఇండివిజువల్గా కాదు అసోసియేషన్ పరంగా మీరు అందరూ సరిగ్గా ఉంటే చేసి పెడతా.
మన చక్రపాణి గారు ఎంత గొప్ప మాట అన్నారంటే, మన మెకానిక్ మిత్రులు ఎవరు వచ్చినా ఒక రూపాయి లేకుండా నా చేతన అయ్యేటప్పుడు సాయం చేస్తాను. ఏమంటే ఒక మెకానిక్ సారు ఒక 50,000 రూపాయలు అతను సాయం చేసేదానికి ఒప్పుకున్నాడు సార్. ఎంత గొప్ప సార్కి ఎంతగా అభినందించాలి, ధన్యవాదాలు చేశారు సార్కి. కానీ మన వాళ్ళు ఏమంటే ఇదే చెప్పిన ఛాన్స్ చాలని చెప్పేసి ఏం జరిగినా సార్కి ఏ ఫోన్లు చేయకూడదు. మనకు అలవాటు ఏమంటే, రే ఆ రోజు సార్ స్టేజ్లో చెప్పాడుగా ఒక ఫోన్ కొట్టండి, ఆ విధంగా చేయబాకండి. మన సార్కి జూనియర్ ఉన్నారు అస్మా గారు. ఒకసారి అస్మా గారికి ఇంట్రొడ్యూస్ చేస్తాను నేను, అందరూ చూసుకోండి. అస్మా గారికి ఫోన్ చేయండి. అస్మా గారు మీ అందరికీ హెల్ప్ చేస్తారు. అస్మా గారు ఒకసారి స్టేజ్ మీద రండి. మీరు దయచేసి సార్ అందరూ గట్టిగా క్లాస్ కొట్టండి. ఎంత గట్టిగా కొడితే అంత మా పనులు జరుగుతాయి. ఇప్పుడు నెల్లూరులో నేను డిఎస్పీ గారికి మాట్లాడి, టౌను, రూరల్, ట్రాఫిక్ అందరితో మాట్లాడి, మల్లికార్జున రెడ్డి గారికి, మళ్ళీ మన సుభాన్ గారికి అందరికీ మాట్లాడి ఐడి కార్డులో వాళ్ళ సంతకం పెట్టించి కార్డులు ఇప్పించారు.
మెకానిక్ ఎక్కడికి వెళ్ళినా అతను పని చేసుకోవచ్చేటట్టు డెవలప్ చేశారు. ప్రతి దగ్గర ఒకప్పుడు ఏదో ఒక సిటీలో ఒక అసోసియేషన్ ఉండేది, ఎక్కడో ఒక జిల్లా అసోసియేషన్ ఉండేది. ఇప్పుడు ప్రతి మండలంలో ఒక అసోసియేషన్ ఉంది. ఆ విధంగా డెవలప్ చేసి మెకానిక్ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళను కూడా పడలేదు. మీకు ఇప్పుడు 26 జిల్లాల మన గ్రూప్ ఉంది, అందులో యాడ్ అయిపోండి. మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఒక స్పేర్ పార్ట్ దొరకలేదు, అందులో పెట్టేస్తే చాలు, మీరు బెజారైపోతారు. అమ్మా అదా ఉంది పార్ట్ ఉంది, అది ఈ నెంబరు ఈ నెంబరు అని చెప్పేసి మీకు వచ్చేస్తుంది ఇమీడియట్గా. గుంటూరు కానీ ఇది కానీ ఎక్కడున్న పార్ట్లు మీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది. మీకు ఆర్టీసీలో ఏమంటే కూడా వాళ్ళే పర్చేజ్ చేసి వేస్తారు. ఆ విధంగా మీకు డెవలప్ అయిపోయింది. ఇప్పుడు మీరు వెళ్తుంటే కూడా ట్రైన్లో మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు ఫోన్ చేసి స్టేషన్కి వచ్చి నిలబడి ఉంటారు. ఏమంటే ఒక మెకానిక్ ఒక బంధు. ఏ విధంగా సంతోషం అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నారంటే మేము ఏదో మన బంధువులు ఎవరన్నా ఫారిన్లో ఉండి ఫోన్ చేసి మేము వస్తున్నామంటే రిసీవింగ్ ఎట్లా వెళ్తామో ఆ విధంగా వెళ్ళి మేము రిసీవ్ చేసుకుంటున్నామని అంత మనకు ఆనందం. వాళ్ళు కూడా అంత ఆనందంగా సంతోషంగా.
మన కావల్లో మన మెకానికల్కి తెలియదు ఏమీ లేదు. మన కావల్లో ఎన్ని వీధులు, ఎన్ని స్కూళ్ళు, ఎన్ని ఇది అనేది తెలియదు ఏమీ లేదు. ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి సుమారుగా మీరు చెప్పగలరా? మన కావల్లో ఈ హాస్పిటల్ అందరూ కలిస్తే ఏదైనా విషయం వచ్చిందంటే, పేషెంట్ల విషయంలో కానీ ఏదైనా విషయం వచ్చిందంటే ముందు ఏకమైపోతారు వీళ్ళంతా కావల్లో. తెలుసో లేదో మీకు? ఏదైనా ఇష్యూ జరిగిందంటే ముందు ఒకటైపోతారు. కావల్లో డాక్టర్స్ అందరూ ఒకటైపోయి మాట్లాడుకొని, యూనియన్లో మాట్లాడుకొని దాన్ని సొల్యూషన్ సాల్వ్ చేస్తారు దాన్ని. కానీ మన డాక్టర్లకు ఉంటే ఇది కూడా మనకు లేదంటే మనకు బాధగా ఉంది. మెకానిక్లు ఉన్నారు. మెకానిక్లు అంటే అందరూ పని తెలిసిన వాళ్ళు ఉన్నారు. 90% తెలిసిన వాళ్ళు ఉన్నారు, 70% తెలిసిన వాళ్ళు ఉన్నారు, 50% కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, 100% తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ మనకు కొద్దిగా తెలియని వాళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయడానికి భయపడతారు. ఏమన్నా పని మనకు తెలియని పని, మన పక్కన మేస్త్రి ఉంటాడు ఒకడు, లేదా మన ఫోన్లో టచ్లో ఉండే మేస్త్రి ఉంటాడు ఒకడు. అతనికి ఫోన్ చేసి కనుక్కుందామంటే ఆలోచిస్తాడు. ఏమని, అరే వీడిని ఈ మేస్త్రిని కనుక ఫోన్ చేసి మనం కనుక్కున్నామంటే ఈయన మళ్ళా రేపు ఏడన్నా చెప్పేస్తాడు.
ఇది పెద్ద తలకాయ అయిపోయింది. నాకు కంప్లైంట్ వచ్చింది ఒకటి, కరెంట్ కంప్లైంట్ వచ్చింది బండికి, నాకు రాలేదు. నేను పక్క మేస్త్రిని అడగాల కంపల్సరీ, నాకంటే వయసులో చిన్నవాడే, నేను పెద్ద మేస్త్రిని. నాకు కంప్లైంట్ వచ్చింది, కరెంట్ కంప్లైంట్ వచ్చింది, మేస్త్రిని అడగాలి. అడగాలంటే నేనే ఆలోచిస్తున్నా, ఏమని, అరే ఇతను చెప్తే నలుగురిలో చెప్పేస్తాడేమో అని, నా బరువు పోతే నా దగ్గర బండ్లు కావేమో. అది కాదు, ఎలాగైతే మన కావల్లో, మన నెల్లూరు జిల్లాలో, ఇండియాలో ఎలా కలిసికట్టుగా ఉంటున్నారో డాక్టర్లు, అలాగే మెకానిక్లు కూడా కలిసికట్టుగా ఉండాలి. మెకానికల్ యూనియన్ అంటే యూనియన్ ఏం లేదు, యూనియన్ ఏముండదు, యూనియన్ ఒక పెద్ద ఇదే కాదు అసలు. ఈ కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఒకటవుతారు చూసారా మెకానిక్లు, తెలియనోడికి తెలిసినోడు చెప్పి వాడక్కడికి ఆ విషయం వదిలేశాడంటే వాళ్ళకంటే గొప్పోడు ఎవడు లేడు. వీళ్ళందరూ కలిసికట్టుగా మనం కనుక చేసుకున్నామంటే దీన్ని మనకంటే అదృష్టవంతులు ఎవరు లేరు, మనకంటే గట్టి యూనియన్ ఎక్కడ దొరకదు మనకి ఇండియాలో.
మీ అందరి మధ్యలో ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను టూ వీలర్ తోలే మొట్టమొదటి రోజుల్లో నాకు ఏకైక మిత్రుడు రషీద్. మా నాన్నకి మిత్రుడు కూడా. కాదర్ భాష మా నాన్నకి పూర్తిగా మిత్రుడు. అయితే రషీద్ భాయ్తో నేను చాలా ట్రావెల్ చేశాను. బహుశా మీకంటే ఇప్పుడు వచ్చే కొత్త బండ్ల గురించి నేను మాట్లాడుతున్నాను, మీ మెకానిక్ గురించి. కొత్త బండ్ల గురించి నాకు పూర్తిగా అవగాహన లేదు, కానీ పాత ఎస్డి, జావా, బుల్లెట్ గురించి తెలిసి కొంత తెలుసు నాకు. అది మన రషీద్ భాయ్ బండి. పాత రోజుల్లోనే మెకానిక్లు డబ్బుతో పాటు పని కూడా చేయించేవాళ్ళు. అంటే వాళ్ళకి ఒక పేరు కావాలని తపన ఉండేది వాళ్ళ దగ్గర. ఇప్పుడుండే పిల్లలు కాస్త ఆ పేరు కోసం అయితే ఎవరు కష్టపడుతున్నట్టు కనిపించట్లా. నా అడ్వైజ్ ఏమంటే, నేను చాలా విషయాల్లో చూశాను, బండి వస్తే అది దొంగ బండి మంచి బండి కూడా చూడకుండా పనిచేస్తున్నారు. అది నా ఒకటి రెండు విషయాలు నా దృష్టికి వచ్చినాయి. పోలీసు వాళ్ళతో నేను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. నా అడ్వైజ్ ఏమంటే, బండి తెలిసిన బండి వస్తే మీరేం అడగక్కర్లేదు, తెలియని బండి వస్తే ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ తీసుకోండి. తీసుకొని ఈవెన్ లాక్ రీప్లేస్ చేయాలన్నా సరే వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఐడి కార్డు, ఆధార్ కార్డు అన్నీ మీరు సెక్యూర్ చేసుకునే చేయండి. తర్వాత పోలీసులు అడిగితే మనం ఇస్తాం, ఎవిడెన్స్ ఇస్తాం. అంటే మన యొక్క మంచితనం వాళ్ళకి తెలియాలి కదా పోలీసు వాళ్ళకి. తెలియాలంటే మీరు ఏ విలువ నా దగ్గర అంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని అనుమానిస్తారు. కేసు బుక్ చేస్తే నేను కోర్టులో కేసు మీద వాదించాల్సి. కాబట్టి మీరు ఐకమత్యంగా ఉండాలని చెప్పి మన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారు. ఎందుకోసం అంటే ఈ సమస్యలన్నీ వచ్చినప్పుడు మీ వెనకాల ఎవరు లేకపోతే పోలీసులు కానీ ఆర్టీఓలు కానీ మీరు ఎదుర్కోలేరు ఒక్కరికి. అదే మీకు అసోసియేషన్ ఉంటే మీ తరఫున మాలాంటి వాళ్ళు పిలుస్తారు, మేము కూడా వచ్చి ముందుకు వచ్చి మీ తరఫున మేము న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
నేను ఇంత చదువు చదువుకుంది కూడా మీ మెకానిక్ మీదనే. మా నాన్న మెకానిక్ పనిచేసి నన్ను ఇంత పెద్దదాన్ని చేశాడు. ఇప్పుడు అడ్వకేట్ అయింది కూడా మా చక్రపాణి సార్ ప్రోద్బలంతో. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఏ టైంలో అయినా మేము మీకు హెల్ప్గా ఉంటాం. నా మొబైల్ నెంబర్ చింతల్లి దగ్గరైనా మా ఫాదర్ దగ్గరైనా తీసుకోండి. ఎప్పుడైనా మేము మీకు ఎటువంటి హెల్ప్లో అయినా మేము మీకు చేస్తూనే ఉంటాం.